పూల సంపాద మనకు కలిగినారు.
ఆ? ఏమిటి? అవును బాబా,
నా ప్రాణం
అవును అవును అవునే.
నాత ఆరు మంది కోడాండ్ల సంపాద మనకు కలిగినరే,
ఆ, అవును కదా,
మనకే కలిగారు.
అవును బాబా అవును.
నాత ప్రణేశ్వర,
ఆ,
7 మంది కుమారులు, 6 మంది కోడాండ్లు. నీకు ట్రీట్మెంట్ కావాలా? ఓ ఏంటి నీ మగానికి నీ జీవితం వేస్ట్.
ఈ భామ వరసాని.
ప్రాణేశ్వర, 7 మంది కొడుకులు 6 మంది కోడాండ్లు వచ్చినారు కదా.
అవును.
మన చిన్న కొడుకు ఎంగళరెడ్డికి ఇంకా పెళ్లి కాలేదండి. మీరు ఎద్దుల మేరం పోతున్నారు కావున వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడైనా చక్కనైన కోడాలంటే మనకు చూసుకొని వస్తున్నారా?
ఆహా అవును. అలాగే వెళ్ళి వచ్చేదను.
ఒక మాట, పడమటి దేశం మాత్రం పోకూడదు,
ఏమి ఇలా ఎందుకు?
పోకూడదండి.
ఎందుకు?
ప్రాణేశ్వర, మీ చెల్లెలో ఇచ్చినది గ్యాప్ ముందే ఆ ఆస్తి తగాదాలో చెప్పుకుండా చేయకుండా పరిగెత్తి వెళ్ళిపోయింది ఆ అమ్మ.
అయ్యండి. ఆహా
అందుకే ఆ దేశం మాత్రం పోవద్దంట.
ఏయ్, నేను వెళ్ళి వచ్చేదను.
సరే, క్షేమాన పోయి లాభాన్ని రండి.
అలాగనే వెళ్ళి వచ్చేదను.
ఏమండి మీరు దుబాయ్కి పోతా అంటారా?
కాదమ్మా.
ఏమి ఏమి?
దుబాయ్కి పోతా అంటారా?
అవును కదా.
దుబాయ్లో అవి బాగుంటాయంటండి.
ఏంటివే ఏంటివి?
అవేనండి లోపలేసుకునేటివి,
ఏయ్, లోపలేసుకుని ఏంటివి? చెప్పలేమంటే ఇక్కడ.
అవేనండి బాడీలు.
ఏయ్, పో తీసుకుని వస్తాను. హాయ్ వెళ్ళవే, హాయ్ వెళ్ళు. ఓ తలారి, ఓ తలారి.
ఓపా ఓపా, ఏందో అమ్మకి డైర్లు మర్చిపోయిండ్రు. అవునా? ఇది కరెక్టేనమ్మా.
ఏయ్, బయలుదేరదాం. హా ఆహా అమరహం ఉరుమరహం. ఏయ్, బోరుగున్నారు హమ్మాలు రెడ్డి మరి హసి ఒరే రాఘవలారెడ్డి, ఒరే వెండి బిల్లాచల కోడి మేము పసుపు వేసాం ఇదే సాయి రెడ్డి. ఒరే పాదుట మట్టుకు చేరవచ్చానే అదే సాయి రెడ్డి. ఒరే రాఘవలారెడ్డి.
అవురా? ఏయ్,
అప్పా.
ఇప్పుడు మాత్రమే వారగడ పిలిచి ఈ ఒక్క పాటను కూడా చేరవచ్చాము కదా.
వచ్చినాంపా.
అయినా ఇక్కడ భోంచేసి అలాగే ఒక దుబాయ్ బయలుదేరుదామా?
అలాగనే బయలుదేరు.
బయలుదేరదామా?
నీతా.
ఆహా, ఔరా, బురబుర, అటు వాళ్ళ బయలుదేరిండే రాఘవల్లారెడ్డి, ఈ దేశాయి రెడ్డి. ఏయ్! పరుగు పరుగుతా బయలుదేరిండే దేశాయి రెడ్డి, ఒరే రాఘవల్లారెడ్డి. అవురా? దుబాయ్ ఏమో చేరవచ్చనే రాఘవల్లారెడ్డి, ఒరే దేశాయి రెడ్డి. ఏయ్! అవురా? ఏయ్, తలారి.
అప్పా.
ఇప్పుడు మాత్రం దుబాయ్ చేరవచ్చాము కదా.
వచ్చినాం.
ఎద్దులు కొన్నావా?
ఇంకా లేదు.
కొనరా బిరునా?
కొంటపా.
కొనా.
కూర్చునికా. రే తగ్లాసా, మా వాడు మంచోడు. ఏ లేదప్పా, నువ్వు గొప్ప సావుకారి. నా బిడ్డల కన్నా, లేదు, నేను ఆ మాట అన్నా అనుకుంటే నీ బిడ్డల కన్నా నా బిడ్డల కల్లా పెట్టుకుని పెద్ద కోటీశ్వరుడు అన్నా ఇప్పుడు.
ఏంపా?
ఏమిరా బొట్టుకొచ్చాయనప్పా? బొట్టు పెట్టినావు, నైస్గా తలకాయ దువ్వినావు.
ఆ?
అప్పుడేందో నా కొడుకు సింపర్ సింపర్గా ఉంటివా?
లే, నీకేం కావాల్సిన చెప్పు నువ్వు.
నువ్వెవర్రా?
ఎవరన్నా కానీ నీకేం కావాలా?
నువ్వెవర్రా?
నువ్వెవరా?
నేను రాఘవరెడ్డి మంత్రి, మోదీ పైన మంత్రి.
ఆ? మోదీ పైన మంత్రి.
ఈ ఊర్లో ఎవరన్నా సరాబ్ కొరప అంటే నీకు తెలిసిన?
తెలుసా?
ఎవడు?
సారా ఎవరు అమ్మరాడే ఇక్కడ.
అయ్యే చెవిటి నా కొడక, దగ్గర రా.
చెప్పు.
సారా ఎవరమ్మరా?
అమ్మరా.
సరాబ్ కొరప్ప అంటే ఎవరు తెలిసిన?
నేనే.
పా, నీ బిడ్డలో.
ఆ?
అయ్యో, నేను వద్దులే, నాకేంది అన్ని రిపీట్ అవుతున్నాయి. నీ పెళ్ళాం నా బిడ్డలే కదా బియ్యా. వద్దులే, అట్లనే ఇట్లా ఊరికే వెనకాల వద్దురా. జత అంటే కాడమంది జత అంటే మేమిద్దరు.
ఎవడా?
ఈ పొద్దు నుండి ఎద్దులు ఏడ కొనేది వద్దు, మనం ఇద్దరే పోదాం కదా.
ఆ. లే, ఈ మందంతా మాదే, తీసుకొని నీకు కావాలా?
ఓ అమ్మా, ఏమన్నీ చాలా ఉన్నాయి ఆవులు.
కుర్రలు తక్కువ అయిపోయినాయి రే.
ప్యాయితో లేనే మెంట్లే.
ఆ.
ఓరి నీ పాసులు గిన
అంత గుడ్లు మెటికరిస్తాండే మా యావులో.
ఉంటే ఉన్ని గినే ఏ పక్క ఉన్నాయా?
ఆ.
ఆ యావనేమన్నా ఆ ఎద్దులు పెట్టిస్తావా?
యావే?
ఈ రెండు రెండు జత వేసుకోండి.
అవి రెండు ఇచ్చేది రై.
ఎలా ఆవుల కింద పెట్టుకోవడమే?
ఆవులు కిందకొకటి, ఆవులు మిందకొకటి పెట్టుకోండి అమ్మా.
ఓ అమ్మా, ఓ అట్లయితే ఇంక ఆవులు లేవే.
అదే.
పొల్లేసిన కుర్ర యావది లేదా?
ఆ?
పొల్లేసిన కుర్ర ఏ పక్క ఉన్నది? ఈ పొల కుర్ర, ఈ కుర్రలు రెండయా?
ఆ నాలుగులో యావన్నా తీసుకొని ఇస్తామా?
నీకు ఎంత పీకెళ్ళా?
లే.
అవునేమో, కాసులేమో తీ, ఓ ఫోన్ పేలో చేపించాలే.
ఆ.
ఎంత కావాలా?
ఆ నాలుగులో యావన్నా తీసుకో నువ్వు.
నాలుగులా?
ఉమ్.
మాకు ఈ రెండే ఉన్నాయి.